హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడ కనిపించేది నా తర్వాత అమ్మాయి అనమాట. అక్కడ పడక మీద మా అమ్మ ఉంది తనకు తోడుగా. తనకు చేతనైనంతలో తనకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. మా చెల్లి హడావుడిగా తన వ్యక్తిగత పని మీద బయటకు వెళ్తుంది. ఆ బెడ్రూమ్లో వాళ్ళ అత్తమ్మ మరిది ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన లంచ్, టిఫిన్ అన్నీ ప్రిపేర్ చేసుకుని ఏదో పని మీద బయటకు వెళ్తుందండి. నేనేమి నా ఉద్దేశం వచ్చేసి తన టెర్రస్ గార్డెన్ చూపించే ప్రయత్నం అనమాట. వాయిస్ కొంచెం చేంజ్ అయింది, ఎందుకంటే వాటర్ కూడా చేంజ్ అయింది కదా, అందుకని తను బయటకు వెళ్ళినప్పుడు నేను ఒక్కదాన్ని టైం పాస్ కాక నేను అలా ఇది జీజీ ప్లాంట్ నేను ఇది తీసుకెళ్తానని చెప్పి అలా పట్టుకున్నాను, లేదో ఊడొచ్చేసింది అనమాట. కానీ నేను తీసుకెళ్ళలేదులేండి. దాన్ని కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా సెట్ చేసి తను వెళ్ళిపోయిన తర్వాత పైకి వచ్చేసి వీడియో తీస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ గ్లోరీస్ కానీ ఇది కాస్మోస్ ఇలాంటివన్నీ కొద్దిగా ఎండ తగిలిందంటే వడలిపోతాయి కదా. ఒక్క నైటే దాని దగ్గర స్పెండ్ చేశాను అనమాట. కానీ తనకున్న మొక్కల పిచ్చికి, తనకు నాకు ఇద్దరికీ మొక్కల పిచ్చే అనుకోండి. కాకపోతే తను ఆన్లైన్లో కొంత మోసపోయింది, అది నా ఉద్దేశం. అందులో ఇది రెంటెడ్ హౌస్ అనమాట. ఓనర్స్కి కూడా కొంచెం భయపడాలి కదా. అయినా ఆ ఉన్న కొన్ని కూడా పెట్టొద్దని రిస్ట్రిక్షన్స్ అనేవి పెట్టారు వాళ్ళు. అయినా ఆన్లైన్లో సీడ్స్ చాలా నీట్గా పెట్టుకుంది గార్డెన్. నా గార్డెన్ చూస్తే మాత్రం మీరు చాలా భయపడిపోతారు. చూసారా కాశీరత్నం పువ్వులు, పింక్ కలర్, వైట్ కలర్, ఇంకా ఏవో రెండు మూడు కలర్స్ ఉన్నాయి. మందారం, సీతమ్మ జడ. ఇదిగోండి ఈ గులాబీ ప్లాంట్ మాత్రం చాలా మోసం అండి. ఎందుకంటే అంటుకట్టిన దానికి క్రింది భాగంలో గులాబీ మొక్కలు పెంచే వాళ్ళకి తెలుస్తుంది కదా, అక్కడ ఎక్స్ట్రా సెవెన్ లీవ్స్ ఉండేవి పెరగనీయకూడదు కదా. ఎంత మోసం అండి. నమ్మకంగా మనం డబ్బులు వేసినప్పుడు వాళ్ళు పంపించాల, అలా పంపించడం కరెక్ట్ కాదు కదా. అదే కాదు, ఇదిగోండి ఇక్కడ పక్కన ఇంకోటి చూడండి, ఇదైతే పూర్తిగా సెవెన్ లీవ్స్ వచ్చి ఉన్నాయన్నమాట. చాలా బాధ అనిపించింది నిజంగా. తర్వాత బొగడ పొగడబంతి, బొగడబంతి కదా, పొగడబంతి వేరే కలర్. తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కానీ తన హెల్త్ బాగున్నా బాగోలేకపోయినా ఎక్కడికి వెళ్ళేసి వచ్చినా మొక్కల్ని చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూడండి ఇవన్నీ నా గార్డెన్లో ఉన్నాయన్నీ కూడా తన దగ్గర నుంచి తీసుకొచ్చినాయి, కాస్మోస్ తప్ప. పోర్చులాస్, మాస్ రోజెస్ ఇవన్నమాట. ఇదిగోండి వైట్ మార్నింగ్ గ్లోరీ అంటే నేను ఎన్ని గంటల లోపల తీసుంటానో అర్థం చేసుకోండి, ఎందుకంటే అక్కడ వర్షాలు ఉన్నాయి. తను ఉండేది ఆంధ్ర, నేను ఉండేది తెలంగాణ. వెళ్ళక వెళ్ళక వెళ్ళి ఒక్క పూట అలా ఉండేసి వచ్చాను. కానీ తను ఉండలేని పరిస్థితి అనమాట. ఇదిగో చూడండి, పర్పుల్ కలర్, వైట్ కలర్, రాణి కలర్ అనమాట. ఇది డబుల్ పెటల్, రాణి కలర్ డబుల్ పెటల్, ఒకే దాంట్లో మూడు ఉన్నాయి. కానీ తను క్లీన్ చేసుకునే మొక్కల్ని చూసుకునేంత టైం లేదు, ఎందుకంటే అత్త మరిదికి సర్వీస్ ఇవ్వాలి, బాధ్యతలు పంచుకొని బయటికి వెళ్ళలేని పరిస్థితి అండి. ఎందుకంటే తన హస్బెండ్ లేకున్నా కూడా తనకు ఆ బాధ్యతలు తప్పలేదు. ఇది నేను వేరే ఉద్దేశంతో చెప్పట్లేదండి, ఎందుకంటే వీడియోస్ తనకి చేయడం ఎందుకు కుదరట్లేదు అనేది. ఇదిగో చూడండి, కొన్ని మొక్కల్ని చూపించాను కదా, చూపిస్తూనే వాటిల్లో మా చెల్లి బయటికి వెళ్ళిన తర్వాత కొన్ని మొక్కల్ని తీసుకున్నాను నేను. కొన్ని అడిగి తీసుకున్నాను, కొన్ని అడగకుండా తీసుకున్నాను. ఒకవేళ తను డే అంతా ఉండింటే తను ఇచ్చేదేమో తెలీదు. మొత్తానికి కనిపించే ఇది చూడండి, బిళ్ళగన్నేరులో ఇదొక వెరైటీ, తర్వాత ఎడీనియంలో ఇదొక వెరైటీ. ఇది నా వీడియోలో ఆల్రెడీ చూసే ఉంటారు, తన దగ్గర నుంచే తెచ్చుకుని. ఇదిగోండి కాశీరత్నం, తర్వాత నల్లేరు, ఇలా చాలా ఉన్నప్పటికీ తను దగ్గరుండి ఓపికగా, ఆరోగ్యం సరిలేని పరిస్థితి అనమాట. స్పాండిలైటిస్ ఉందన్నమాట తనకి, అందువల్ల అలాగే ఈడ్చుకుంటూ వాళ్ళకి సర్వీస్ చేస్తూ ఉంది ఇంట్లో. తర్వాత ఇగోండి సీడ్స్ సేకరిస్తున్నాను అనమాట. ఒకవైపు సీడ్స్ సేకరించుకుంటూ వీడియో చేస్తూ మీకు చూపిస్తున్నాను. అందరు చూస్తున్నారు కానీ ఇంట్లో వాళ్ళే సబ్స్క్రైబ్ చేయరు, అదేంటి సారీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి అని అడుక్కోవాల్సిన పరిస్థితి. ఇదిగో చూడండి, వైట్ ఎడీనియం నా దగ్గర లేదండి, నేను కొమ్మ నాకు కొమ్మ తుంచిచ్చింది అనమాట. సరే ఆల్రెడీ తన కొమ్మతో ప్రాపగేట్ చేసిన ఒక చిన్న ఖాళీ అంటే ఒక కుండీలో పెట్టింది, దాన్ని తీసుకొచ్చాను. ఎందుకంటే నా దగ్గర ప్రాపగేట్ అయ్యి నేను వైట్ పువ్వుల్ని ఎప్పుడు చూస్తాను, అందుకని చెప్పేసి తనని అడిగితే ఇచ్చేదే కానీ కొమ్మ చేశాను కదా నువ్వు కూడా అట్లే నాటు అని చెప్పింది. నా వాయిస్ బాగోలేదు, మరోసారి చెప్తున్నాను, ఏమనుకోకండి, క్లారిటీ లేదని.
పసుపు చూడండి, చాలా పసుపు బాగా వచ్చింది. అయితే మూడు మొక్కల్ని తెచ్చుకున్నాను. మూడు మొక్కల్ని తెచ్చుకొని నాటాను. దా ఆ వీడియో కూడా తొందరలో అప్లోడ్ చేస్తాను. చూడండి లిల్లీస్ ఎన్ని ఉన్నాయో, కానీ వాటిని క్లీన్ చేసుకునే టైం తనకి లేదు. అంటే తను ఎప్పుడూ అనారోగ్యంతో ఉంటుందండి. తనకి ఒక్కతే పాప అనమాట. ఆ పాపకు కూడా హెల్త్ బాగుండదు. తర్వాత అత్తకి మరిదికి సర్వీస్ ఇవ్వడం. ఇక్కడ కనిపించేవి రెయిన్ లిల్లీస్. అందులో ఒకటి రూట్తో సహా ఒక బల్బ్ తీసుకొని వచ్చా. ఆ తర్వాత ఇది చూడండి నల్లేరు, దాన్ని తీసుకొని చట్నీ చేసుకునే టైం కూడా లేదు తనకి. కాకపోతే రెంట్ హౌస్ కదండి, కొద్దిగా నీట్గా లేకపోతే ఏమంటారో అనే భయంతో చేసుకుంటుంది. ఓన్ హౌస్ కొనుక్కునే స్తోమత ఉన్న పరిస్థితులు దానికి సహకరించట్లేదు. అందువల్ల కొంచెం టెన్షన్గా, భయం భయంగా ఓనర్స్కి ఎక్కడ మన మొక్కలు లేకపోతే పిచ్చి పిచ్చిగా ఆన్లైన్లో కూడా కొనుక్కుంటుందండి. తను టూ ఇయర్స్ నుంచి వర్క్ చేయట్లేదు, టీచర్గా చేసుకునేది. ప్రైవేట్ జాబ్ అయినా కూడా ఓన్గా సంపాదించుకోవాలనే పట్టుదల, మాట పడని మనిషి అన్నమాట. అదనమాట. అలాంటిది తనకి.